డాక్టర్ vidya sravanthi గారు ఉన్నారు. వారు ఒక రెండు మాటలు ట్రిబ్యూట్స్ తెలియపరచవలసిందిగా అమ్మకు టైం ఇస్తాం.
ప్రియ క్రైస్తవ సంఘమా, మరి ఈ రోజున మనమందరము ఎంతో దుఃఖంతో ఇక్కడ కూడి ఉన్నాము. పాస్టర్ ప్రవీణ్ గారు మన మధ్యన ఈ రోజున లేరు. అయితే ప్రభువు నామమందు మనం ప్రతి ఒక్కరం కూడా ఆయన యొక్క సేవలను జ్ఞాపకం చేసుకొనొచ్చు. ఆల్సో ఆయన యొక్క గొప్ప విట్నెస్, ఆయన ఈ లోకంలో సంచరించినప్పుడు the way he lived his life, his family, the way he serviced people, did lot of services in several ways. మరి అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ we can thank God, we can continue to live as a witness. మరి దేవుని మహిమార్థమై మనం ప్రతి ఒక్కరం కూడాను ప్రభువు యందు మనము we should learn to live exemplary life. Yes, the word of God says, you live according to what I have commanded you. If you live, it is live for Christ, and if you die, it is gain. గనుక మనం ప్రతి ఒక్కరం కూడా మనం మరణించప్పటికి కూడాను we know it is a gain. ఎందుకంటే మనము పరలోక రాజ్యానికి చెందిన వారసులం గనక ప్రతి ఒక్కరం కూడా ఇవన్నీ జ్ఞాపకం ఉంచుకొని మరి ఈ రోజున ప్రవీణ్ పాస్టర్ యొక్క సేవలు జ్ఞాపకం చేసుకొనుచు ఈ యొక్క మహా గొప్ప వ్యక్తి గురించి, మరి యంగ్ ఏజ్లోనే చనిపోయాడు, కానీ మనము we should not lose our courage, you should not lose our strength. We should always continue to worship the Lord and live for Christ. Thank you very much.